Hello friends, welcome back to my channel. One small request అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి please.
Now let us start the recipe. ఈరోజు మనం ఒక వెరైటీ బిస్కెట్స్, ఆటా బిస్కెట్స్ వెరైటీగా చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఆ బిస్కెట్స్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం ఇది ఈ వీడియోలో. ఇప్పుడు ముందుగా మనము కొత్తిమీర, జింజరు, పచ్చిమిరపకాయలు అంటే కరివేపాకు ఇలా ఫైన్గా చాప్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, జింజరు అండ్ పచ్చిమిరపకాయలు రఫ్గా చాప్ చేసేసుకుని గ్రైండింగ్ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండింగ్ జార్ తీసుకుని ఇందులో వేసేసుకుని కొంచెం జీలకర్ర వేసి అవసరమైతే నీళ్ళు వేసుకుని ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. దీన్ని సరిపడా ఉప్పు వేసేసుకుని అవసరమైతే కొంచెం నీళ్ళు వేసుకుని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుని ఒక ప్లేట్ తీసుకుని, మిక్సింగ్ ప్లేట్ తీసుకుని ఉడికించుకున్న చిలకడ దుంప వేసుకోవాలి. చిలకడ దుంప వేసుకుని మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా చేత్తోనే మ్యాష్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు మ్యాషర్ అంటే మ్యాషర్తో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. మెత్తగా ఉడికించుకున్నాం కాబట్టి చాలా త్వరగా మ్యాష్ అయిపోతుంది. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో బాగా పండిన అరటిపండు ఉంటాయి కదా, అది అరటిపండు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఇది కూడా మ్యాష్ చేసుకుంటూ బాగా మెత్తగా అయ్యేటట్టుగా కలుపుకోవాలి, లంప్స్ లేకుండా. ఇప్పుడు ఇందులో చాట్ మసాలా కూడా వేసుకోవాలి. చాట్ మసాలా కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చట్పటగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేయాలి. సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసేటప్పుడు పుదీనా అంటే పుదీనా కూడా వేయండి. నాకు అవైలబుల్ లేదు అందుకని నేను వేయలేదు. పేస్ట్ కూడా వేసేసి మనం ఫైన్గా చాప్ చేసి పెట్టిన కరివేపాకు ఉంది కదా, అది కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి, అన్నీ బాగా కలిసేటట్టుగా. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఇందాక పేస్ట్ చేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా, అది గుర్తుపెట్టుకుని దానికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి, సాల్ట్ కలిసేటట్టుగా. ఇప్పుడు ఇందులో మల్టీగ్రెయిన్ ఆటా వేసి కలుపుకోవాలి. సరిపడా పిండి వేసుకుని కలుపుకోవాలి. ఇలా పిండి వేసి కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్ళు చల్లుకుంటూ కలుపుకోవాలి. ముందే నీళ్ళు వేసేస్తే ఎక్కువ అయిపోతాయి, అందుకని జాగ్రత్తగా చూసుకుని కలుపుకోవాలి. ఇందులో కొంచెం బటర్ కూడా వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కలిసిపోతుంది ఈజీగానే. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ అవసరమైతే రెండు చుక్కలు నీళ్ళు చల్లుకుంటూ కలుపుకోవాలి. కొంచెం స్ప్రింకిల్ చేసుకుని, మరీ ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే పలచబడిపోతుంది. కొంచెం నీళ్ళు చల్లితే వాటిలో అంతా ఇది ఉంది కదా, చిలకడ దుంప అండ్ అరటిపండు ఉన్నాయి కదా, పలచగైపోతే కష్టాన్ని కొంచెం కొంచెం చల్లుకొని కలుపుకోవాలి. ఇలా బాగా మద్దన చేస్తున్నట్టుగా కలిపేసుకుంటే బటర్ మిక్స్ అయిపోతుంది, మొత్తం పిండి కూడా బాగా కలిసిపోతుంది. బాగా మద్దన చేస్తున్నట్టుగా ఇలా కలుపుకోవాలి పిండి అంతా కూడా. ఇందులో one teaspoon baking powder కూడా వేసి కలుపుకోవాలి. నేను ముందే వేయడం మర్చిపోయాను, ఈ స్టేజ్లో వేసినా కలిసిపోతుంది. బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం పలచగా ఉంది, అందుకే ఇందులో కొంచెం బొంబాయి రవ్వ వేసి కలుపుకోవాలి. చపాతీ పిండిలా రావాలి మనకి, అప్పుడే మనకి బిస్కెట్స్ బాగా వస్తాయి. సరిపడా బొంబాయి రవ్వ వేసుకుని కలుపుకోవాలి. మీరు అచ్చంగా పిండితోనే ఆటాతోనే చేస్తా అంటే ఆటాతోనే మొత్తం వేసి కలుపుకోవచ్చు. బొంబాయి రవ్వ వేస్తే ఇంకా కొంచెం క్రిస్పీగా వస్తాయి. కానీ సరిపడా బొంబాయి రవ్వ వేసేసుకుని చూసుకుంటూ వేసుకుని కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి కలిపేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసి మూత పెట్టేసి థర్టీ మినిట్స్ నాననివ్వాలి. అప్పుడు చాలా బాగా వస్తాయి. చూసారు నాని పిండి పిండి ఎంత బాగా తయారైందో. దీన్నే మదన ఏం చేయనక్కర్లేదు, చిన్న చిన్న ఉండలు చేసేసుకుని చపాతీలా ఒత్తేసుకోవడమే. ఇలా పిండి చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తేసేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ పిండితో మనము పరాటా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇలాగే ఒత్తేసేసుకుని నెయ్యి కానీ బటర్ కానీ వేసి కాల్చుకుంటే మన పరాటాలు రెడీ అయిపోతే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకునే పరాటాలు. ఇలా బిస్కెట్లు చేసుకున్నామంటే కనుక చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చు. రెండు రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు మన ఈ పిండితోటి.
చూసారా, ఇలా ఒత్తుకోవాలి. ఈ మాత్రం మందం ఉంటే చాలు. ఇప్పుడు కట్ చేసుకోవాలి. నేను ఈ ఫ్లవర్ కట్టర్ యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ మనం ఈ కట్టర్ని పిండిలో డిప్ చేసి అప్పుడు కట్ చేసుకోవాలి. అప్పుడు అంటుకోకుండా వస్తాయి, లేకపోతే పిండి అంటుకుపోతుంది. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. మీ దగ్గర వేరే కట్టర్స్ అవైలబుల్ ఉంటే మీరు రౌండ్ కట్టర్ కానీ ఎనీ షేప్ కట్టర్ మీకు నచ్చిన కట్టర్ యూజ్ చేసి కట్ చేసుకోవచ్చు. ఇలాగా ఇలా అన్నీ కట్ చేసేసుకుని ఈ పిండి కూడా ఏం వేస్ట్ కాదు. ఆ పిండిని కూడా మళ్ళీ మనం ప్రెస్ చేసేసి మళ్ళీ బిస్కెట్స్ చేసుకోవచ్చు. ఇలా అన్ని బిస్కెట్స్ కట్ చేసి రెడీ చేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసాయో. ఇలా మన ట్రేకి సరిపడా బిస్కెట్ అన్నీ కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఇంకా బేకింగ్ ట్రే తీసుకుని దీని మీద బటర్ పేపర్ ఇలా అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసేసుకున్న తర్వాత మనం ఇలా అన్ని బిస్కెట్లన్నీ కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అరేంజ్ చేసుకున్న ట్రేలో బిస్కెట్స్ అన్నీ వన్ బై వన్ జాగ్రత్తగా అరేంజ్ చేసుకోవాలి. ఇవేం పొంగిపో పొంగవు కాబట్టి దగ్గర కొంచెం దగ్గరగానే అరేంజ్ చేయొచ్చు. గ్యాప్ మరీ ఎక్కువ గ్యాప్ ఉంచిన అవసరం లేదు. ఇలా అన్ని బిస్కెట్స్ అరేంజ్ చేసేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకుని మిల్క్ పౌడర్ అండ్ మిశ్రీ పౌడర్, నేను మిశ్రీ పౌడర్ యూజ్ చేస్తాను. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని ఇలాగా లిక్విడ్ లాగా మిల్క్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా బిస్కెట్ల మీద అంతా అప్లై చేసుకోవాలి. ఇలాగా మీరు వాడుతా అంటే మీరు షుగర్ అయినా వాడచ్చు. నేను షుగర్ అవాయిడ్ చేస్తాను కాబట్టి నేను మిశ్రీ పౌడరే వేసాను. ఇలా అప్లై చేయడం వలన ఇవి బేక్ అయినప్పుడు క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయన్నమాట. మంచిగా గోల్డెన్ కలర్లో వస్తాయి మనకి. అందుకని ఇలా అప్లై చేస్తాము. అన్ని బిస్కెట్ మీద ఇలాగే అప్లై చేయాలి. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తో కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలాగా ఇలా అన్నీ అప్లై చేసేసుకోవాలి. ఇలా మిల్క్ అంతా అప్లై చేసేసిన తర్వాత ఇలా ఫోర్క్ తోటి జాగ్రత్తగా అన్నిటి మీద హోల్డ్స్ చేసుకోవాలి. ఇలా హోల్డ్స్ చేసుకోవడం వల్ల మనకి పొంగినట్టుగా కాకుండా ఫ్లాట్గా బిస్కెట్లా వస్తాయి. ఇలా హోల్డ్స్ చేయలేదనుకో ఇలా పొంగి వేరే షేప్లో వస్తాయి, మన బిస్కెట్లా రావు మనకి. అందుకని ఇలా కంపల్సరీ హోల్స్ పెట్టుకోవాలి మనం బిస్కెట్స్ చేసేటప్పుడు. ఏ రకం బిస్కెట్స్ చేసినా కూడా ఇలాగే చేయాలి. అన్నీ ఇలా హోల్స్ పెట్టేసుకుని రెడీ చేసేసుకోవాలి మన బేకింగ్ ట్రేన్ అంతా.
ఇప్పుడు ప్రీ హీట్ చేసిన ఓటీజీలో ఈ ట్రేని పెట్టేసేసి బేక్ చేసుకోవాలి. నేను వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ట్వంటీ మినిట్స్ బేక్ చేస్తున్నాను. ఒక్కొక్క ఓటీజీ ఒక్కొక్క రకంగా వర్క్ అవుతాయి, అందుకని మీ ఓటీజీ తగ్గట్టుగా మీరు టైం అండ్ టెంపరేచర్ సెట్ చేసి బేక్ చేయండి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయాయి బిస్కెట్లు. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చాలా హెల్దీ బిస్కెట్లు ఇవి. ఇందులో మనము స్వీట్ పొటాటో వేసాము, అరటిపండు వేసాము, మిగతా మసాలా ఇంగ్రీడియంట్స్ కూడా వేసాం కదా, చాలా బాగుంటుంది. అలానే కారంగా కూడా అయి ఉండదు, పచ్చిమిరపకాయ వేసాం కదా అని చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పైన స్టోర్ చేసుకోవచ్చు. చాలా ఫ్రెష్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి మనం లంచ్ బాక్స్లో కూడా స్నాక్స్ లాగా పెట్టిచ్చేసేయచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియోస్ ఎప్పుడల్లా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.